శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి ప్రతి రహస్యం బయట పడకపోతే అప్పుడు అడగండి. ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఒక్క విషయంలో మీరు జాగ్రత్త. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని వినండి, చూడండి. వీడియో ఏముందిలే అని స్కిప్ చేసేశారు, పక్కకు నెట్టేశారు అంటే ప్రతి ఒక్క పాయింట్ మిస్ అయిపోతారు. ఎందుకంటే వృషభ రాశి వారు ఎన్నడూ కని విని ఎరుగని ట్విస్టుల మీద ట్విస్టులు. అసలు ఇన్ని ట్విస్టులు మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూసే ఉండరు. ఇందులో ఎన్నో మంచి వార్తలు ఉన్నాయి, ఎన్నో చెడు వార్తలు ఉన్నాయి. మీకు ఎంతో మంచి జరగబోతోంది, ఎంతో చెడు జరగబోతోంది. అలాగే ఇద్దరు ఆడ వ్యక్తులు, ఒక మనిషి, వీరందరూ ఏం చేయబోతున్నారు, అసలు మీ జీవితం ఏం అవ్వబోతోంది, చూస్తే కలగా పులగంలాగా ఉంది మీ జీవితం అయితే. ఒక్కసారి ఖచ్చితంగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఏం జరగబోతోందో మీరు ఖచ్చితంగా తెలుసుకుని జాగ్రత్త పడాలి. కాబట్టి ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ ట్విస్ట్లు ఏవైతే ఉన్నాయో వారు కూడా తెలుసుకోవాలి కదా, వారి లైఫ్ గురించి కొన్ని నిజాలు వారు కూడా తెలుసుకోవాలి కదా. అలాగే ఇంకా మన వీడియోకి మీరు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. వృషభ రాశి వాళ్ళకి ప్రతి ఒక్క రహస్యం బయటపడకపోతే అప్పుడు అడగండి. వృషభ రాశి వారి జీవితంలో 2025లో జరిగేది మాత్రం ఇదే. నిజం వింటే మీ కళ్ళల్లో నీళ్లు ఆగవు. ఈ రాశి వారిలో ఎక్కువ శాతంగా చాలా అంటే వీళ్ళు ప్రతి చిన్న ఒడిదుడుకులకు కూడా తొందరగా గాబరా పడిపోయే రకం కాదు. ఎంతో ధైర్యంగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు నేను ఎవరికీ తక్కువ కాదు, ఎవరికీ తీసిపోను, వాళ్ళు చేయగలిగితే నేను దానికన్నా డబుల్ చేయగలుగుతాను అన్న థాట్ కలిగి ఉన్న పర్సన్స్ అన్నమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేసే వ్యక్తిత్వం కలిగినటువంటి పర్సన్స్ అస్సలే కాదు. వీళ్ళు ఎక్కువ పర్సెంట్ దేవుడిని నమ్ముతారు, దేవుడిని స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఆ దైవం మీద వదిలేస్తారు. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తాడు అని చెప్పి వీళ్ళు ఎక్కువ శాతం భావిస్తూ ఉంటారు. అలాంటి మంచి మంచి మనసు కలిగి ఉన్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఎటువంటి కారణం వల్ల వీళ్లకు ఇలా జరుగుతోంది అని ప్రతి ఒక్క విషయం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కేవలం మీ జీవితంలో కాస్త సమయాన్ని గనుక కేటాయించి పూర్తిగా చూస్తే మీకు మీ పూర్తి జీవితం ఏంటి అన్నది మీకు అర్థమైపోతుంది. మీ కళ్లకు కట్టినట్టుగా మీ ముందు ఉంటుంది. మీకు దానికి కావాల్సింది కొంచెం ఓపిక. ఇక మీ పూర్తి జీవితం ఏంటో మీకు అవగాహన అనేది వస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు పడాల్సిన జాగ్రత్తలు మీరు పడతారు. దానితో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు కలగదు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మీరు ఎప్పుడు కూడా అవతలి వాళ్ళతో డిఫరెన్స్ అనేది చూపించరు. ప్రతి ఒక్కరిని ఎంత సమానంగా చూస్తారు. మీరు ఎప్పుడు కూడా అత్యాశకు లోనవరు. తమ దగ్గర ఎంత అయితే ఉందో దానితోనే సంతోషపడతారు. ఆ దేవుడు ఇచ్చిన దానితో హ్యాపీగా ఉండాలి అనే ఆలోచన వీరికి ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా జలస్ అనేది ఫీల్ అవ్వరు. అవతల వాళ్లకు నాకన్నా ఎక్కువ ఉంది అన్నా కూడా నా దగ్గర ఇంతే ఉంది, ఇలాంటి ఆలోచనలు జలస్ ఫీల్ అనేది ఎప్పటికీ ఉండదు, రాదు. మీరు ఎప్పుడు చూసినా మీ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా, ఇబ్బంది కలుగుతున్నా కూడా మీరు వీరి సంతోషాన్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటారు. ఎందుకని అంటే మీకున్న పర్సనాలిటీని బట్టి, మీకున్న మెంటాలిటీని బట్టి చెడులో కూడా మంచి అనేది చూస్తారు. కాబట్టి మీకు హ్యాపీగా లైఫ్ అనేది సజావుగా సాగిపోతూ ఉంటుంది. ఇక మీరు ఏ పని చేసినా కూడా అది ఎంతటి పని అయినా సరే ముందు దాన్ని మూలం వరకు వెళ్తారు. దాని గురించి బాగా ఆలోచిస్తారు. అది మంచిగా ఆలోచించిన తర్వాత ఏదైనా పని అనేది మీరు మొదలు పెడతారు. అయితే మీరు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రైవేట్ ప్లేస్కి సంబంధించిన ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. అయితే మీరు ఎప్పుడు చూసినా న్యాయం వైపు ఉంటారు. అన్యాయం అస్సలు సహించరు. మీకు న్యాయం జరగాలని చెప్పేసి ఎంతైతే కోరుకుంటారో అవతల వాళ్ళకు కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఎక్కువ శాతం న్యాయం వైపు నిలబడతారు. కాబట్టి మీకున్న పాజిటివిటీతో పక్కన ఉన్న మనుషులందరూ కూడా మీ నుంచి మంచి అనేది కోరుతారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అలాగే మీరు చాలా కూల్ గోయింగ్ పర్సన్స్ అన్నమాట. మీరు లైఫ్ని ఎలా అయితే లీడ్ చేస్తున్నారో దాన్ని చాలా మంచిగా మీరు కూల్గా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని ఎంజాయ్ అనేది చేస్తారు. ఇక మీరు ఎప్పుడు చూసినా కూడా అవతలి మనిషికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా మీకు తోచిన విధంగా చేయగలిగిన సహాయానికి మాత్రం ఎప్పుడు వెనకడుగు వెయ్యరు. ఖచ్చితంగా ఇది నాతో జరుగుతుంది, ఈ మాత్రం నేను చెయ్యగలుగుతాను అని ఆలోచన ఉంటే మాత్రం మీరు వెంటనే వారికి హెల్ప్ చేయడానికి ముందుంటారు, వెనకాడరు. కానీ మీరు ఎక్కువగా చేసేది ఏంటి అంటే ఎవరైతే రిలేషన్ ఉంటారో వారిని బాగా నమ్ముతారు. కానీ వీళ్ళ నుంచి మళ్ళీ ప్రాబ్లం ఉంది, వీళ్ళు నాతో ఇలా చేశారు అని వన్స్ మీకు తెలిస్తే మాత్రం అది ఎంతటి క్లోజ్ రిలేషన్ అయినా సరే వెంటనే వారిని దూరం పెట్టేస్తారు. అంటే డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తారు. దానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడు కూడా లైఫ్లో చాలా స్టైల్గా ఉంటారు. అంటే ఇలా జరిగింది కదా అని చెప్పి వెంటనే చిన్నబుచ్చుకోరు. లైఫ్ని చాలా బ్యాలెన్స్గా లీడ్ చేస్తారు, చేసుకుంటూ పోతూ ఉంటారు. దానికి తోడుగా వేరే వాళ్ళు మీ మీద ఎంతైతే ప్రేమ భావం అనేది చూపిస్తూ ఉంటారో మీరు దానిని అసలు ఏమాత్రం కూడా చూపించరు. మీకున్న ఇటువంటి అలవాట్లు బట్టే మీరు ప్రతి ఒక్క మనుషుల కన్నా కూడా చాలా భిన్నంగా కనపడుతూ ఉంటారు. మీ ప్రత్యేకత విడిగా కనపడుతూ ఉంటుంది. మీకు మీ కళ్ళకున్న అట్రాక్షన్ చాలా సపరేట్గా ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని చూస్తే మళ్ళీ వాళ్ళు రెండోసారి తిరిగి చూస్తారు. మీతో మాట్లాడాలని చెప్పి ఆకర్షణ అనేది పడతారు. ఖచ్చితంగా మీ కళ్ళకి వాళ్ళు అట్రాక్ట్ అనేది అవుతారు. ఇక మీరు వేరే వాళ్లకు చాలా ఎక్కువగా లక్కీగా ఉంటారు. మీరు ఎవరితోనైనా బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు టైం అనేది స్పెండ్ చేసినప్పుడు మీ నుంచి వాళ్లకు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. వాళ్ళతో మీ టైం చాలా మంచిగా స్పెండ్ అవుతూ ఉంటుంది. చాలా లక్కీగా వేరే వాళ్లకు ఉంటారన్నమాట. మీ లైఫ్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకోవటం మీకు నచ్చదు. అలాగే వీరి లైఫ్లో ఎవరు కూడా ఇంటర్ఫియర్ అనేది చేసుకోరు. మీరు చెయ్యనివ్వరు. మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి. మీ ఆలోచనలు మీకే ఉండాలి. పక్కనోడు వచ్చి సలహాలు ఇచ్చినా కూడా మీకు అస్సలు నచ్చదు. అలాగే వాళ్ళ సలహాలు ఇస్తే నచ్చినప్పుడు మీ విషయాలలో జోక్యం చేసుకుంటే మీరు ఒప్పుకోరు. మీరు చాలా హానెస్ట్ పర్సన్స్గా ఉంటారు. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ కోసం త్యాగం చెయ్యటానికి ముందుంటారు. దాని మూలంగా ఇబ్బంది కలుగుతుందని చెప్పి తెలిసి కూడా ఫస్ట్లోనే ఉంటారు. మీ అతి మంచితనమే మిమ్మల్ని వెనక్కి లాగేస్తుంది. మిమ్మల్ని చాలా బాధకి, ఇబ్బందికి గురయ్యేలా చేస్తుంది. మీరు ఎంత టాలెంటెడ్ పర్సన్ అంటే ఏ రంగంలో ఉన్నా సరే మీరు చాలా బాగా లీడ్ అనేది చేస్తారు. దాంట్లో తిరుగు లేకుండా పని చేస్తారు. కానీ మీ అతి మంచితనము వల్ల మీరు చాలాసార్లు దెబ్బ అనేది తింటూ ఉంటారు కూడా. ఇక మీరు ఎంత పెద్దవాళ్ళైనా సరే, పెద్ద వయసు వచ్చిన వాళ్ళైనా సరే మీలో చిన్నపిల్లల మనస్తత్వం అనేది అలానే ఉంటుంది. దీనివల్ల మీరు చాలాసార్లు మాటలు పడవలసి వస్తుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా పని చెయ్యటానికి వెనుకాడరు. మీరు మంచిగా హార్డ్ వర్క్ అనేది చేస్తారు. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఎవరు చిన్న పని చెయ్యటానికి అస్సలు ఇష్టపడరు. చిన్న పనైనా పెద్ద పనైనా మీరే స్వతహాగా చేసుకోవటానికి ఇష్టపడతారు. ఒకళ్ళ కింద బానిసలాగా పని చెయ్యటానికి మీరు అస్సలు ఒప్పుకోరు. కాబట్టి మీరు ఎంతసేపటికి మీ వర్క్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూస్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీ అనేటప్పటికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫ్యామిలీ కోసం ముందడుగులో ఉంటారు. ఎటువంటి కష్టం వచ్చినా మీరు తట్టుకోలేరు. ప్రతి ఒక్క కష్టం మీ భుజాల మీద వేసుకుని మీ ఫ్యామిలీకి ఒక అండగా ఉంటారు. మీ లవ్ లైఫ్ మీరు ఎంతో ఇష్టపడే మనిషి మీ దగ్గరికి వస్తారు. అలాగే మీకు మూడో మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మూలాన మీ లవ్ లైఫ్లో చిన్న ప్రాబ్లం అనేది రావచ్చు. కానీ మీరు దాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా దాన్ని దాటేసుకుంటూ ఉంటారు. ఇక మీరు చేయాల్సిన పని, అతి పెద్ద పని, మీరు దైవం మీద ఎలా అయితే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము అనేది చేసుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మీరు మాత్రం ఇలాగే స్టేబుల్గా ఉంటే ఆ దేవుడే మిమ్మల్ని మంచి వైపు పట్టుకుని వెళ్తాడు. ఎటువంటి కష్టం లేకుండా ప్రతి కష్టాన్ని దాటుకుంటూ మిమ్మల్ని తీసుకువెళ్తాడు. సో ఫ్రెండ్స్, మీకున్న ఇన్ని గుణాల మూలాన ప్రాబ్లమ్స్ జరుగుతాయి. మీరు ఇటువంటి పర్సన్స్తో జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ విధంగా వాళ్ళని అవాయిడ్ చేయాలి చేసుకుంటూ పోతారో అదేవిధంగా మీ లైఫ్ అనేది కూడా చాలా మంచిగా మౌల్డ్ అవుతూ ఉంటుంది. అలాగే మనం వృషభ రాశి వారికి సంబంధించిన అద్భుతమైన విశేషాలను మరియు వారికి కలగబోయే శుభవార్తల గురించి కూడా వినబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారు మౌనంగా ఉండండి చాలు. 2025 ఏప్రిల్ తర్వాత 10 శుభవార్తలు వింటారు. కానీ ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా మాత్రమే ఎందుకు చూడమంటున్నాను అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అప్పుడే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వృషభ రాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏంటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఎవరికి జరిగినటువంటి మంచి విషయాలు వీరికి జరగబోతున్నాయి. అంత మంచి వీరికి జరగబోతుంది. ఎవరు విననటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. మరి అంతేకాకుండా మీ చుట్టూ ఉండే కొంతమంది కూడా వీరి నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వృషభ రాశి వారికి గత 8 సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్లు మరియు ఒక పురుషుడు దగ్గర నుంచి భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తోంది. మరియు ఆ ముగ్గురు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా వీరిని ఎలా అయినా కిందికి తొక్కేయాలని చూస్తున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? కలియుగంలోనే ఇప్పటి వరకు కూడా ఎవరు కని విని ఎరుగని రీతిలో మరి వృషభ రాశి వారికి అయితే మంచి శుభవార్తలను వినబోతున్నారు. మరి వీరికి చాలా మంచి జరగబోతోంది. మీరు గనక ఏం చేయబోతున్నారు అనేది పక్కన వారితో చెప్పినట్లయితే మీరు ఖచ్చితంగా మీ నాశనాన్ని మీరే కోరుకుంటున్నట్టే. అందుకోసమే ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పటం జరిగింది. మీరు అందుకోబోతున్నటువంటి ఆ 10 శుభవార్తలు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. ముందు మీరు చెయ్యకూడని కొన్ని మిస్టేక్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలు అన్నీ సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే గనుక మరి వృషభ రాశి వారు ఈ తప్పులను అస్సలు చెయ్యకుండా ఉండటం ద్వారా వారు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతకీ వారు చెయ్యకూడని ఆ తప్పులు ఏంటో తెలుసుకోవాలి అంటే ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, అనగా నాన్ వెజ్ తింటూ ఉంటారు.
అలా మంగళవారం పూట అస్సలు చెయ్యనేకూడదు. ఇలా చేయటం వల్ల రాముల వారికి మీ మీద కోపం వస్తుందట. మరియు రాముల వారు లేని చోట హనుమంతుల వారు కూడా అస్సలు ఉండరు కదా. కాబట్టి వీరిద్దరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యం అవ్వదు ఈ వృషభ రాశి వారికి. అందుకే ఇకపై ప్రతి మంగళవారం కూడా మీరు కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీని వలన రాముల వారు మరియు ఆంజనేయ స్వామి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. దీని వలన మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ అనుకున్నట్టుగా విజయవంతంగా సాధించగలుగుతారు. మరి ఇంతేకాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశు పక్షులను తినటం వలన సాడేసాతి కూడా వీరి జీవితంలోకి రాబోతోంది. ఇలా సాడేసాతి ఎవరి జీవితంలో అయితే ఎంటర్ అవుతుందో వారికి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మరి మీరు చెయ్యకూడని ఇంకొక తప్పు ఏంటో అంటే తప్పుడు మాటలు మాట్లాడటం, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్లు పక్క వాళ్ళని తిట్టటం, వాడకూడని పదాలు వాడటం, మాట్లాడకూడని మాటలు మాట్లాడటం, ఇటువంటివన్నీ చెయ్యకుండా ఉంటే గనుక వృషభ రాశి వారు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు అని చెప్పచ్చు. తప్పుడు మాటలు గట్టిగా మాట్లాడటం, అరవటం, కోపంలో ఇతరులను బాధించటం చేయటం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వాళ్ళు పేదరికం చూడవలసి వస్తుంది. మీకు గనక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి అంతేకాకుండా వృషభ రాశి వారి చుట్టుపక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరంతో మొదలవుతున్న పేరు గలవారు ఉంటే గనుక ఇటువంటి వారితో మీతోనే ఉన్నట్టు ఉంటారు. కానీ వీళ్ళ వల్లే మీరు ఎక్కువగా నష్టాలను కూడా పడుతూ ఉంటారని చెప్పచ్చు. కాబట్టి ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెబుతాను. ఇలా దూరంగా ఉండటం వల్ల మీకు చాలా మంచిది. మరి ఇంతే కాకుండా మీరు ఎవరికైతే సహాయం ఎక్కువ చేస్తూ ఉంటారో, ఒక రకంగా కాదు, మీకు వీలైనంత ఎక్కువ సహాయం చేయటం ద్వారా ఎక్కువ మంచి ఫలితాలను కూడా పొందుతారు ఈ వృషభ రాశి వారు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాశి వారికి ఎప్పుడు కలగనటువంటి ఒక అద్భుతమైన అవకాశం అయితే మరి ఈ వృషభ రాశి వారికి కలుగుతుందని చెప్పచ్చు. ఇంతకీ అది ఏంటి అంటే గనక, ఎవరినైనా ధనవంతులను చేయాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ధనవంతులను చేసే శక్తి వృషభ రాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారిలో మంచి లక్షణాలు ఎన్నో ఉంటాయి. వారితో జాగ్రత్తగా మంచిగా మసులుకోండి. మరి ఇంతే కాకుండా వృషభ రాశి వారు చెయ్యకూడని 3 తప్పులు ఏంటో కూడా తెలుసుకుందాం. మరి వృషభ రాశి వారు ఏ తప్పులు చెయ్యకూడదో తెలుసుకుందాం. మొదటిగా, ఇప్పటి నుంచి ఎవరిని కూడా ఈజీగా అస్సలు నమ్మవద్దు. మీరు చేసే అతి ముఖ్యమైన తప్పు ఇదే కాబట్టి ఇక నుంచి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. అంతేకాకుండా దేవుడిని ఏదైనా వరం అడగాలి, లేదంటే మీకు ఏదైనా కావాలి, ఏదైనా పని జరగాలి అనుకున్నప్పుడు వెళ్ళి దేవుడిని ప్రార్థించండి. అలా ప్రార్థించిన తర్వాత ఈ పని జరుగుతుందో లేదో అన్న పని సక్రమంగా జరుగుతుందో లేదో, నేను కోరుకున్న వరం అందుతుందో లేదో అన్న ఆలోచనతో మీరు ఉండిపోతారు. దయచేసి అలా అస్సలు చెయ్యకండి. ఇలా చేయటం వల్ల దేవుడికి మీపై కోపం వస్తుంది. అలా జరిగినప్పుడు మీరు అనుకున్న పని, మీరు అనుకున్నట్టు కార్యక్రమం ఏది ఉందో అది జరగకుండా పోతుంది. ఎందుకంటే దేవుడిని కోరిక కోరటం అయితే కోరుకుంటున్నారు, మీ కష్టం చెప్పుకోవటం అయితే చెప్పుకుంటున్నారు. ఈ కోరిక తీరుతుందా, ఈ కష్టం తీరుతుందా అన్న అనుమానం, సందేహం మనసులో ఒక పక్క ఒక మూలన మిగిలిపోయాయి. వాటిని చూస్తాడు భగవంతుడు. కాబట్టి ఎప్పుడు అపనమ్మకంతో ఏది కూడా చెయ్యకండి. పూర్తి నమ్మకంతో చేసినప్పుడే మీకు మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు ఖచ్చితంగా పూర్తి విశ్వాసంతో దేవుడిని ప్రార్థించండి. మీరు అనుకున్న ఫలితం ఖచ్చితంగా మీ వద్దకు వచ్చి చేరుతుంది. మరి ఇంతే కాకుండా మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా సక్రమంగా జరగాలి అనుకుంటే ఎప్పుడూ కూడా ఎవరితో తప్పుగా మాట్లాడకుండా మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండండి. కోపం కూడా మానేయండి. ఇలా చేయటం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. మరి ఇంతే కాకుండా ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే గనుక మీకు ఇంతకు ముందుగానే చెప్పినట్టుగానే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి వద్ద ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అయితే రాబోతోంది. మీరు వారి నుంచి మీకు ఒక నాశనాన్ని అయితే వారు కోరుకోబోతున్నారు. మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కల ఉండి మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ మీ జీవితాన్ని నాశనం చేయాలని కోరుకుంటారు. మీ నాశనాన్ని కోరుతూ ఉంటారు. మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని అనుకుంటారు. మీరు గత 8 సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూనే ఉన్నారు వీరు. ఇంతకు వారెవరు, ఆ ఇద్దరు మహిళలు ఒక పురుషుడు ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే ఇక వీడియో చివరి దాకా చూడండి. మరియు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి. అస్సలు నమ్మకండి. వారికి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. అంతేకాకుండా స్టార్టింగ్లో చెప్పినట్టుగానే ఆర్ అనే అక్షరంతో మగవారి పేరు మొదలైతే అటువంటి వారికి కూడా ఈ వృషభ రాశి వారు దూరంగా ఉండటం చాలా మంచిది. కాబట్టి మీరు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వీరు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వీరి నుంచి దూరంగా ఉండండి. మరి అంతేకాకుండా ఈ వీడియోని చూసిన 24 గంటల తర్వాత మీరు ఆ శుభవార్తలను అయితే వినటం మొదలు పెడతారు. ఇక ఆర్ అనే అక్షరం, ఎస్ అనే అక్షరం పేర్లతో ఎవరి పేర్లైతే చెప్పి ఉన్నామో వారు వ్యక్తిత్వము, గుణగణాలు ప్రతి ఒక్కటి కూడా గమనించండి. వారు మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితం ఎలా ఉంది, వారు రాకముందు ఎలా ఉంది, వారు వచ్చాక ఏమైనా మార్పులు జరిగాయా, అవి జరిగితే మంచి మార్పులా చెడు మార్పులా ప్రతి ఒక్కటి తెలుసుకుని ఆ తర్వాత వారిని అనుమానించి దూరంగా జరగండి. అంతేకాని వారు మంచివారయ్యి వారు వచ్చాక మీ జీవితంలో అన్ని శుభాలే జరుగుతూ ఉంటే గనక అనవసరంగా అటువంటి వారిని దూరం పెట్టి వారిని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడకండి. ముందు వాళ్ళు వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంది, వారి గుణగణాలేంటి ప్రతి ఒక్కటి కూడా తక్కెట్లో వేసి తూకం వేసినట్లు చూసిన తర్వాతనే ఏదొక నిర్ణయం కూడా తీసుకోండి. ఇక ఈ వీడియో అందరికీ నచ్చే ఉందని భావిస్తున్నాను. అలాగే ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో మీకు తెలిసిన వారు ప్రతి ఒక్కరూ వారికి షేర్ చేసేయండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.